దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలంటే ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి. మా అందరికీ వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. Mark సువార్త రెండో అధ్యాయం నుంచి కొన్ని మాటలండి. కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపెర్నహూమునకు వచ్చెను. ఆయన ఇంట ఉన్నాడని విని వచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరి. కనుక వాకిటైనను వారికి స్థలం లేక ఆయన వారికి బోధించుచుండెను. యేసుప్రభుల వారి ఇంట ఉన్నాడని అనేకులు కూడి వచ్చారట ఆయన మాటలు వినడానికి. ఆయన మాట్లాడే పరిశుద్ధమైన మాటలు, అమూల్యమైన మాటలు, సర్వశక్తి గల మాటలు, మధురమైన మాటలు అందరూ వినడానికి వచ్చేట. అక్కడ వాకిట కూడా స్థలం లేనంతగా అంతమంది అక్కడ వచ్చి యేసుప్రభు ఒక బోధన వింటూ ఉన్నారంట. కొందరు పక్షవాతం గల ఒక మనిషిని నలుగురు చేత మోయించుకొని ఆయన ఎద్దకు తీసుకొని వచ్చిరి. ఏం చేసిరట, కొందరు పక్షవాతం గల వ్యక్తిని నలుగురు చేత మోసుకొని తీసుకొని వస్తున్నారంట. వీళ్ళకి ఎందుకు అవసరమా నాకు ఈ పక్షవాతం గల వ్యక్తిని మోసుకొని తీసుకొని పోవాల్సిన అవసరమా? ఆయన నిస్సహాయ పరిస్థితుల్లో ఉన్నాడు కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, సహాయం చేస్తూ ఉన్నారు. ఎవరైనా నిస్సహాయ పరిస్థితుల్లో ఉంటే మనం సహాయం చేస్తున్నామా? ఇక్కడ చూడండి, కొందరు ఏం చేస్తున్నారట, నలుగురు చేత మోయించుకొని యేసుప్రభుల వారి దగ్గరికి పక్షవాతం గల వా వారిని తీసుకొని వచ్చారంట. చాలా మంది కూడునున్న వారు ఆయన యొద్దకు చేరలేక ఆయన ఉన్న చుట్టూ పైక ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాతం గల వానిని పరుపుతో దించిరి. చూడండి, ఇప్పుడు మేము ఇక్కడ స్వస్థత చేపిద్దాము, ప్రభు ఖచ్చితంగా స్వస్థతని ఇస్తాడు కాబట్టి మేము తీసుకొని వచ్చినాం. అయితే వాకిటే స్థలం లేదు, ఆయన దగ్గరికి వెళ్ళడానికి స్థలం లేదు కదా, వెళ్ళిపోదాం అనుకొని వెళ్ళిపోలేదండి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇంటి కప్పు విప్పట ఆ పక్షవాతం గల వానిని పరుపుతోనే యేసుప్రభు ముందు దించారంటండి. ఎంత ప్రయాసపడుతున్నారండి ఆ వ్యక్తి బాగుపరచబడాలని కదా. వాళ్ళు ఇప్పుడు ఆ కష్టంలో ఉన్న వ్యక్తికి మరి వీళ్ళు ఏం చేస్తున్నారు, సహాయం చేస్తున్నారు. ఖచ్చితంగా అతను స్వస్థత పొందుకోవాలి, యేసుప్రభు ఖచ్చితంగా స్వస్థతని ఇస్తాడు, మేము యేసుప్రభు దగ్గర తీసుకెళ్లాలా అని వాళ్ళు ఎంత ప్రయాసపడినారండి. మనం ఎంత ప్రయాసపడుతున్నాం? ఇతరుల కొరకు ఏమైనా ప్రయాసపడతామా? మన ప్రయాసాలే మనకున్నాయి ఎక్కువ అనుకుంటాం, మన కష్టాలే మనకు ఎక్కువ ఉన్నాయి, వేరే వాళ్ళ కష్టాలను తీర్చేంత సీన్ మాకు లేదనుకుంటాం. వీళ్ళు చూడండి, ఆ పక్షవాతం గల వ్యక్తిని వీళ్ళు మోసుకొని వస్తున్నారు. ఆ అక్కడ స్థలం లేదు, అయినా ఇంటి కప్పు విప్పి ఆ కప్పు విప్పి అంట వాళ్ళు ఏం చేశారట, పరుపుతోనే దించిరంట. యేసు వారి విశ్వాసాన్ని చూసి, ఎవరి విశ్వాసం, వాళ్ళ విశ్వాసం చూశాడు యేసు ప్రభు. చూసి, కుమారుడా నీ పాపములు క్షమించబడని పక్షవాతం గల వానితో చెప్పాను. పక్షవాతం గల వానితో అంటున్నాడు, పాపాలు క్షమించబడ్డాయి అన్నాడు. ఈ పక్షవాతం రావడానికి కారణం ఏంటిది? ఆయన చేసిన పాపాలను బట్టి అనారోగ్యం వచ్చిందండి. చాలాసార్లు మనకు అనారోగ్యం సంభవించినప్పుడు మనకు అర్థం కాదు ఎందుకు వచ్చిందని కదండి. మనం చేసిన పాపాలను బట్టి కూడా అనారోగ్యం వస్తుంది. ఇతనికి ఈ పాపం ద్వారా అనారోగ్యం వచ్చింది కాబట్టి వెంటనే ప్రభు అంటున్నాడు, నీ పాపాలు క్షమించబడ్డాయి అన్నారు.
శాస్త్రులలో కొందరు అక్కడ కూర్చుండి వారు, ఇతడు ఇట్లెందుకు చెప్పుచున్నాడు, దేవదూషణ చేయుచున్నాడు కదా, దేవుడు ఒక్కడే తప్ప పాపాలు క్షమించే అధికారం ఎవరికి ఉందని హృదయంలో ఆలోచించుకుంటున్నారంట. అప్పుడప్పుడు మన గురి గురించి కూడా చాలా మంది హృదయంలో ఆలోచించుకుంటారు, వీళ్ళు ఏంది ఇట్లున్నారు, వీళ్ళ పరిస్థితి ఏంది, వీళ్ళు ఏంది ఇట్లున్నారని ఆలోచిస్తుంటారు. వాళ్ళ హృదయ ఆలోచనలు మనకు తెలియదు, ఎందుకంటే మనం దేవుని దేవుళ్ళం కాము కదండి, మనుషులం మనం. కానీ ప్రభు దేవుడు కాబట్టి వాళ్ళ హృదయ ఆలోచన ఎరిగి ఉన్నాడు. వాళ్ళు అంటున్నారంట, వీళ్ళు దేవదూషణ చేస్తున్నాడు ప్రభు, పాపాలు క్షమించ క్షమించబడ్డాయని దేవుడు ఒకడే కదా క్షమించేది అనుకుంటున్నాం. ఆయనే దేవుడు, ఆయన క్షమించే శక్తి అధికారం ఆయనకు ఉంది. వారు తమలో తమ ఇలా ఆలోచించుకున్నట యేసు వెంటనే తన ఆత్మలో తెలుసుకొని, మీరు ఇలాంటి సంగతులు హృదయంలో ఎందుకు ఆలోచించుకుంటున్నారంట. చాలా సంగతులు ఆలోచిస్తుంటాం కదా, చెడు ఆలోచనలు, ఇతరుల గురించి చెడు ఆలోచనలు, ఇతరుల గురించి వ్యర్థమైన ఆలోచనలు వస్తుంటాయి. వాళ్ళు మంచి వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళ గురించి చెడ్డగా ఆలోచిస్తూ ఉంటారు, చెడు ఆలోచనలు. యేసు ప్రభు గురించి వీళ్ళు ఆలోచిస్తున్నారు ఏమనంటే, ఈయనకి ఎవరిచ్చారు అధికారం, లేకపోతే ఈయన పాపాలు క్షమించే అధికారం ఎవరిచ్చారు, దేవుడే తవ చేయాలి కదా అని ఇట్లా ఆలోచిస్తున్నారు. వాళ్ళ ఆలోచనలే చెడుగా ఉన్నాయి. ఈ పక్షపాతం గల వానితో నీ పాపాలు క్షమించబడ్డాయని చెప్పుట సులభమా? నీవు లేచి నీ పరుపునెత్తుకుని నడుమని చెప్పుట సులభమా? అయితే పాపాలను క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకోన వారేనని వారితో చెప్పి. మనుష్య కుమారునికి అధికారం ఉంది, యేసు ప్రభుకి అధికారం ఉంది, పాపాలు క్షమించే అధికారం ఉంది. అందుకే మన పాప శాపం పోవాలంటే యేసు ద్వారానే తప్ప ఇంకా ఎక్కడ కూడా మన పాప శాపాలు పోవు. అందుకే వాళ్ళందరూ కూడా ఆలోచిస్తున్నారు ఏమని, పాపాలు క్షమించే అధికారం దేవునికి అధికారం ఉంది కాబట్టి ఆయన అంటున్నాడు మనిషి కుమారునికి పాపాలు క్షమించే అధికారం ఉంది అని చెప్పి ఏమంటున్నాడు, పక్షవాతం గల వాణిని చూచి నువ్వు లేచి పరుపునెత్తుకొని ఇంటికి పోమని నీతో చెప్పుచున్నాను. తక్షణమే వాడు లేచి పరుపునెత్తుకొని వారెందరు ఎదుట నడుచుకొని పోయాను. విశ్రాంతి దినమున చేసిన, చూడండి, విశ్రాంతి దినము మీరు ఇలాంటి కార్యాలు ఎప్పుడూ చూడలేదే అని చెప్పుకొని దేవుని మహిమపరిచిరి. ఈ కార్యాన్ని బట్టి అక్కడ ఉన్న వాళ్ళు ఆయనను మహిమపరిచారంట. యేసు ప్రభు మహిమాన్వితుడు అయిన దేవుడు ఆయన, ఆయన మహిమ గల దేవుడు ఆయన. మనం నిత్యం ఆయనను మహిమపరచాల. ఇక్కడ వాళ్ళు ఈ అద్భుతాన్ని చూసి వాళ్ళందరూ హృదయంలో ఆలోచించుకున్నారు. కానీ ఇలాంటి అద్భుతము మరి యేసుక్రీస్తు ద్వారా జరిగినందుకు మరి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆయనను మహిమపరిచారు. వాళ్ళ హృదయంలో ఎన్ని ఆలోచనలు చేసుకున్నా దేవుడు చేయవలసిన కార్యం చేయకుండా ఆపడండి. మేబీ కావచ్చు చాలామంది నీ గురించి హృదయంలో ఏదన్నా ఆలోచన చేసుకొని, ఏదన్నా ప్లానింగ్స్ చేసుకొని, ఏమైనా అనుకొని, కానీ దేవుడు చేయాలనుకున్న ప్లానింగ్ ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఆయన ఆపాడా? మరి వీళ్ళు హృదయంలో అనుకుంటున్నారని ఆపాడా? ఆపలేదు. ఆయన చేయాలనుకున్న కార్యం చేసి తీర్చాడు. కాబట్టి ఎవ్వరు ఏ హృదయంలో మన గురించి ఏమైనా అనుకొని ఆ హృదయ ఆలోచనలు ఎరిగిన దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. ఏం అనుకున్నా మనం వాళ్ళ హృదయ ఆలోచనలు తెలుసుకోలేం, కానీ దేవునికి తెలుస్తుంది మన హృదయ వాళ్ళ హృదయ ఆలోచనలు తెలుసు. కాబట్టి మనకి ఏ కార్యాలు చేయాలనుకుంటారో ఆ కార్యాలు ఖచ్చితంగా దేవుడు చేస్తాడు అన్నటువంటి విశ్వాసం కలిగి, మరి వారి విశ్వాసం ఇతన్ని బాగు చేసినట్లు మన విశ్వాసం ఇతరులను బాగు చేయాలి, మన విశ్వాసం మనల్ని బాగు చేయాలి, మన విశ్వాసము అనేకులను యేసు వైపు తిప్పే విశ్వాసంగా మనం ఉండాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.